వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ 26న ఘన ప్రారంభం.
నాకు ఫస్ట్ ఒక భార్య ఉంది, ఆ అమ్మాయికి కూడా ఎన్నో ఇబ్బందులు పెట్టేస్తున్నాయి ఈ అమ్మాయి వాళ్ళని. అదండి ఆ అమ్మాయి వాళ్ళు ఎన్ని అయినాయో చూడండి. ఇప్పుడు కూడా ఏం పీకుతూ పీకని అక్కడ రికార్డింగ్లు కూడా ఉన్నాయి. ఆడుతూ తిరుగుతూ ఆడుతూ మేము పీకలేమన్నది. ఆ అబ్బాయి కూడా పీకలేనన్నాను. అదండి ఒక సాగుతో అవలే.
భార్య వివాహేతర సంబంధాన్ని భరించలేని ఓ భర్త అత్యంత కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. నా చావుకు, నా కూతురు చావుకు నా భార్యే కారణమంటూ సూసైడ్కు ముందు ఆయన ఒక సెల్ఫీ వీడియో రివీల్ చేశాడు. ఎందుకంటే ఇంత బాధపడుతూ మేమిద్దరం, నా కూతురుతో పాటు నేను కూడా చనిపోవాలి అనుకుంటున్నామంటే నేను ఎంత భరించలేనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నానో చెబుతూనే ఆయన వీడియో రిలీజ్ చేస్తూనే కఠినంగా మా చావుకు కారణమైన వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాను అంటూ ఆ సూసైడ్ సెల్ఫీలో కూడా ఆయన చెప్పారు. ఈ ఘటన శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో తీవ్ర సంచలనంగా మారింది. రణస్థలం మండలం సంచాం గ్రామానికి చెందినటువంటి సంతోష్, తన కూతురు హైమ ఇద్దరూ కలిసి బలవన్ మరణానికి పాల్పడ్డారు. దానికి కారణం నా భార్యే అంటూ అతను చెప్పిన మాటలు ప్రతి ఒక్కరిని తీవ్ర కలవరపాటుకు గురి చేస్తున్నాయి. సంచాంకి చెందినటువంటి సంతోష్కి అలాగనే జీరుపాలెంకు చెందినటువంటి స్వాతికి 13 ఏళ్ల క్రితం వివాహమైంది. పెళ్ళై 13 ఏళ్ళు అవుతున్నా కూడా పెళ్ళైన 2 సంవత్సరాల తర్వాత నుంచి తన భార్య మెంటాలిటీ కానీ తన ప్రవర్తన కానీ అంత స్టేబుల్గా లేదు. అస్తమాను వాళ్ళింటికి వెళ్ళాలి వీళ్ళింటికి వెళ్ళాలి అనుకుంటూ ఏదో ఒక కారణం చెప్పి తన నుంచి దూరంగా వెళ్ళిపోవటానికే తను ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉండేది. కానీ ఆ చుట్టాలు బంధువులు కూడా తనని మిస్లీడ్ చేశారు. ప్రధానంగా నా భార్య వాళ్ళ పిన్ని ఎవరైతే ఉన్నారో ఆమెతో సాన్నిహిత్యం అనేది చాలా రాంగ్ ట్రాక్ పట్టించింది అంటూ అతను చెప్తున్నటువంటి కారణాలలో ఒకటి. ఇక్కడ ఆ కూతురు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని హాస్టల్కి అక్కడ పెట్టి చదివిస్తున్నారు. హాస్టల్కి వెళ్ళి చూసి వచ్చేస్తాను అని చెప్పి వెళ్ళినటువంటి నా భార్య వేరొక వ్యక్తి రాంబాబు అనే పర్సన్తో వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తుంది. అతను కూడా నేనుంటున్నటువంటి గ్రామం ఏదైతే ఇప్పుడు సంతోష్ సంచాం గ్రామానికి చెందినవాడో అదే గ్రామానికి చెందినటువంటి వ్యక్తి రాంబాబు. అలానే సంతోష్కి కూడా చాలా సన్నిహితుడంట. వీరిద్దరూ ఎక్కడికైనా తిరగటం కానీ తాగేటప్పుడు కానీ చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం. అలా ఉన్నటువంటి వ్యక్తి నా కుటుంబంలోనే ఇంత చిచ్చు రేపుతాడని నేను అనుకోలేదు. ఆ వ్యక్తితోనే నా భార్య వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తూ నన్ను నా కుటుంబాన్ని దూరం పెట్టడమే కాకుండా ఎప్పటికప్పుడు బయటకు వెళ్ళిపోతూ ఉంది. అయితే పాపని హాస్టల్ దగ్గరికి వెళ్ళి చూసి వస్తానని చెప్పి వెళ్ళినటువంటి నా భార్య అతనితో వెళ్ళటాన్ని నేను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగించాను. అయినప్పటికీ కూడా అందరూ వాళ్ళ అంటే నా భార్య తరపు కుటుంబ సభ్యులందరూ ఎప్పుడూ కూడా నన్ను బ్లేమ్ చేయడానికి చూస్తూ ఉన్నారు. కానీ ఈ అరాచకాన్ని, నా భార్య చేస్తున్నటువంటి వ్యవహారాన్ని భరించలేక నా కూతురుతో పాటు నేను ఈరోజు బలవంతంగా ప్రాణాలు తీసుకోవడానికి వెళ్తున్నాను అంటూ ఆయన చనిపోయే ముందు కూతుర్ని కూడా పక్కన పెట్టుకుని అతను ఆ బాధంతా కూడా చెప్పేటప్పుడు ఆ పాప చూడండి, రెండు చేతులు అంటే మా నాన్న నేను చనిపోబోతున్నాం, దానికి కారణం మా అమ్మే. మా నాన్న చాలా క్లారిటీగా చెప్తున్నాడు, ఇక నీకు లైఫ్ లేదమ్మా, నాకు లైఫ్ లేదమ్మా, ఈ సెల్ఫీ వీడియో అందరికీ తెలియజేయాలి అని చెప్పి ఇద్దరు కూర్చొని ఒక వీడియో రివీల్ చేశారు. వాళ్ళ నాన్న మాటలంటూ ఎంతో దుఃఖాన్ని దిగమింగుకుంటూ వింటున్నటువంటి ఆ పాప లాస్ట్లో రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టి, అంటే చూడండి ఆ చిన్న తల్లికి ఎంత మెచ్యూరిటీ వచ్చింది. చావు అంటే పెద్దవాళ్ళం కాదు కదా, ఎంతో పెద్ద సమస్య, తలపైన ఒక బండరాయి లాంటి సమస్య వచ్చిన వాళ్ళు కూడా చావు అనే పదాన్ని వినడానికి ఇష్టపడరు. ఈవెన్ ఎంతో తీవ్ర అనారోగ్య పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఆ ఊపిరితో, అంటే చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూనే ఇంకా బ్రతకాలి అనే ఒక ఆశ ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అలాంటిది ఆ పాప మేము ఇంకా చనిపోతున్నాం, నాన్న ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఇక నాకు లైఫ్ లేదు, ఇంకేమీ నేను ఇప్పుడు ప్రపంచాన్ని చూడను అని తెలిసి కూడా యాక్సెప్టెన్సీలోనికి వెళ్ళి ఆ పాప సెల్ఫీ వీడియోలో లాస్ట్లో రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టడం అనేది తీవ్రంగా మనం అందరం ఆలోచించాల్సిన విషయం, తీవ్ర మనసును కలిసివేస్తోంది. ఎందుకంటే అంత మెచ్యూరిటీ పిల్లల్లో ఉంటుంది అంటే పెద్దవాళ్ళుగా మనం ఎలా ఉండాలి అనేది కూడా ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కానీ అతను చెప్తున్నటువంటి కారణాలు ఇది వన్ సైడ్ కావచ్చు, బోత్ సైడ్స్ కావచ్చు. బట్ ఒకటి ఏంటంటే అతను మాత్రం కూతురుతో పాటు నేను ఎందుకు చనిపోవాలనుకుంటున్నానంటే నా భార్య నన్నే కాదు నా కూతుర్ని కూడా మోసగిస్తూ వచ్చింది. ఏదో ఒక కారణం చెప్పి పుట్టింటికి వెళ్ళిపోతున్నటువంటి నా భార్య ఆ చుట్టాలు కావచ్చు, వాళ్ళ పిన్ని ప్రోత్సాహంతో ఎవరైతే ఈ పర్సన్తో వివాహేతర సంబంధం కొనసాగిస్తుందో రాంబాబు అనే వ్యక్తితో తరచుగా ఫోన్స్ మాట్లాడుతూ ఉండటం, అది కూడా మా పాప కూడా నాకు కన్వే చేయలేకపోయింది, చెప్పుకోలేకపోతోంది. కానీ ఆఖరికి ఈ విషయం మొత్తం బండారం బయటపడేటప్పటికి నా కూతురు కూడా మౌనంగా ఉండిపోయింది. అందుకే తనకి విషం ఇచ్చి నేను కూడా చనిపోతున్నాను అంటూ ఆయన సెల్ఫీ వీడియో రివీల్ చేశారు. అయితే అతను అక్కడికక్కడే మృతి చెందగా పాప హైమ మాత్రం ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంటే అక్కడున్న వారు హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్తే ఆ పాప ట్రీట్మెంట్ పొందుతూ చనిపోయింది. చాలా బాధాకరం కదా. ఒక్క తప్పు ఇంతమంది ప్రాణాలు తీయటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ ఘటనలు ఏం చెప్తున్నాయి, సొసైటీలోనికి ఎలా రీచ్ అవుతున్నాయో తెలియదు, కానీ ఎంత దారుణం. ఈ విషయం తెలిసిన తర్వాత కూడా ఆ ప్రియుడు ఆమె ఇద్దరు కూడా పరారీలో ఉన్నారు. ఇప్పుడు పోలీసులు అయితే వారిద్దరిని కూడా అదుపులోనికి తీసుకోవడం జరిగింది. ఏంటి, ఎవరు ఏం సాధించగలిగారు ఇక్కడ? ఏమీ లేదు. ఒకవేళ అసలు నచ్చకపోతే పూర్తిగా విడిపోవడం బెటర్, కానీ ఇట్లా ఒకరినొకరు మోసగించుకుంటూ ముందుకు వెళ్ళటం వల్ల కుటుంబాలు ఏ స్థాయిలో విచ్ఛిన్నమైపోతున్నాయో, ఎలా రోడ్డు పాలవుతున్నాయో, ఎలా తమ వారిని కోల్పోతూ ఇప్పుడు సంతోష్ కుటుంబంతో పాటు ఆ సంచారం గ్రామం మొత్తం కూడా సంచాం గ్రామం మొత్తం తీవ్ర విషాదంలోనికి వెళ్ళిపోయింది. అయ్యో, అర్ధాంతరంగా ఒక కుటుంబంలో ఇద్దరు వ్యక్తులు లేకుండా పోయారు, దానికి మరొక ఇద్దరు కారణం అనే విషయాన్ని తీవ్ర స్థాయిలో చర్చకు దారితీస్తున్నటువంటి అంశం ఇది. అంతేకాదు, అతను చెప్తున్నట్టు 13 ఏళ్లు పెళ్ళైనటువంటి వైవాహిక జీవితం ఏదో రకంగా ముందుకు వెళ్తూ ఉన్నా, ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవుతున్నా తన ప్రవర్తనలో ఎలాంటి మార్పు లేదు. ఎందుకంటే నాకు సన్నిహితుడైన వ్యక్తితోనే తను ఇలాంటి రిలేషన్ కొనసాగిస్తూ నన్ను మభ్యపెట్టడానికి చాలా ప్లాన్లు వేసింది, చాలా ప్రయత్నాలు చేసింది. కానీ ఎప్పటికప్పుడు పట్టుబడినప్పటికీ కూడా ఎవరు కూడా దీన్ని నమ్మటానికి వాళ్ళ ఫ్యామిలీ ఇది తప్పమ్మా, నువ్వు ఇలా చేయకూడదమ్మా, నీకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలమ్మా అని చెప్పాల్సింది పోయి తనని ఈ రకమైన వేలోనికి, రాంగ్ వేలోనికి ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మొత్తం మా చావుకి కారణమైనటువంటి, నా కూతురు చావుకి, నా చావుకి కారణమైన ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలి. అందుకే ఈ వీడియో మీ అందరికీ తెలియపరిచేందుకే ఈ వీడియో చనిపోయే ముందు అందరికీ రిలీజ్ చేస్తున్నాను అంటూ ఆ సంతోష్ చెప్పినటువంటి మాటలు కూడా ప్రతి ఒక్కరిని తీవ్ర కలవరపాటుకు గురి చేస్తున్నాయి. ఒక్కసారిగా ఈ ఘటన శ్రీకాకుళం జిల్లాలో తీవ్ర సంచలనంగా మారింది. ప్రస్తుతానికైతే స్వాతిని, ప్రియుడు రాంబాబుని కూడా శ్రీకాకుళం రణస్థల మండలం పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. ఇలాంటి ఘటనలు ఆగాలి, ఖచ్చితంగా ఆగాలి. ఎందుకంటే ఎక్కువ శాతం ఆస్తి తగాదాలు, వివాహేతర సంబంధాల వల్లే మనుషుల ప్రాణాలు పోతున్నాయి, ఆత్మహత్యలు పెరుగుతున్నాయి, కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయి, పిల్లలు అనాథలైపోతున్నారు, తల్లిదండ్రులు ఉన్నప్పటికీ కూడా పిల్లలు అనాథలైపోతున్నారు. ఇదిగో ఈ ఘటనలో పిల్లల్ని కూడా చంపుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. చాలా ఈ మధ్య జరుగుతున్న ఇలాంటి విషయాల్లో పిల్లల్ని కూడా చంపేసి, ఎందుకంటే మనం లేకపోతే మన పిల్లల బతుకు వీళ్ళు ఏమైనా పట్టించుకుంటారని ఒక ఆలోచన కావచ్చు. చాలా కఠినమైన నిర్ణయం అయినప్పటికీ కూడా వాళ్ళ ప్రాణాలు తీస్తూ వీళ్ళు కూడా ప్రాణాలు తీసుకుంటున్నారు, బలవన్ మరణాలకు పాల్పడుతున్నారు. ఏది ఏమైనా ఈ ఘటన చాలా బాధాకరమైన విషయం. మీరేమంటారు కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
పేరు స్వాతి. మా ఊరు అబ్బాయి అంటే రాంబాబు. మా దగ్గరోడు, నాతో ఫ్రెండ్లీగా ఉండేవాడు. నాతో నాటకి తిరిగి తాగడానికి ఎక్కడికైనా కలిసి వచ్చేవాడు. కలిసి వచ్చి ఇలా చేస్తానని అనుకోలేదు. మా ఆవిడ కూడా పెళ్ళి అయ్యి మాకు కరెక్ట్ 13 సంవత్సరాలు, 2 సంవత్సరాలు బాగుంది. అక్కడి నుంచి సంవత్సరం సంవత్సరం వెళ్ళిపోయేది, ఏదో ఒక కొంగొట్టుకుని వెళ్ళిపోయేది. వాళ్ళ ఊరోళ్ళు కూడా నన్ను అదేదో మాయ మాట్లాడి సెలవును వదిలించుకుని అబద్ధాలు చెప్తే అదే నమ్మి వాళ్ళ ఊరోళ్ళు అందరూ నన్ను కొట్టారు, తిట్టారు, నా మాట్లాడారు. కామరాజు కూడా ఎన్నోసార్లు నన్ను ఇది చేసాడు మా ఫ్యామిలీకి నాకు. మా ఆవిడ ఇప్పుడు కూడా ఇదిగో నేను ఆదివారం శనివారం జరిగింది, ఆ అబ్బాయితో వెళ్ళిపోయింది, శనివారం జరిగింది. జరిగితే ఇప్పుడు కూడా దందే తప్పలేదు అంత. నేను నా దగ్గర ఎన్ని ప్రూఫ్లు ఉన్నాయి చెప్తాడు కూడా ఇది అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మా పాపనే దాన్ని దారి పెడితే ఇప్పుడు కూడా ఫోన్ మాట్లాడుతున్నారు. వాళ్ళ మాయలో కోడలు గాయత్రి అట, వాళ్ళ పిన్ని ఎరిపిన్ని, వాళ్ళు ఎరిపినే ఎక్కువ చెడదింగింది దాన్ని. వాళ్ళు ఎరిపిని కూడా క్యాస్ట్ పిల్లి నన్ను ఎన్నోసార్లు ఎట్టింది, ఎన్నోసార్లు అన్నది అనేసి బాగా ఎన్నోసార్లు నన్ను ఇబ్బంది పెట్టేది వాళ్ళు ఎరిపిని కూడాను. కానీ చెడదింగిందంతా వాళ్ళు ఎరిపినే దాన్ని, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్.
మన 3 నెలలు వెళ్ళిపోయిందంటే 3 నెలల నుంచి 6 నెలల దాకా ఉంది. ఆవిడతోనే టాటాకి వెళ్ళి ఇష్టసారంగా నాకు మాట్లాడేది, అన్నీ నాకు రికార్డింగ్లు ఉన్నాయి. ఇప్పుడు ఏదో అయిపోయింది, వాళ్ళు కాల్ పెట్టుకోండి. ఇప్పుడు మా పాప నుంచి తీసుకొచ్చేవాడిని, కానీ తీసుకొచ్చినా ఏదో కొంకణ వెళ్ళిపోయింది. ఇదిగో నేను పాప ఇక్కడ హాస్టల్కి వెళ్ళేటికి వెళ్ళి ఆ అబ్బాయితో వెళ్ళిపోయింది. నేను పట్టుకున్నాను, పట్టుకుని అప్పు చెప్పిన నలుగురు. అయినా ఫోన్ చూడు ఇప్పుడు కూడా దగ్గరుండి మాట్లాడిస్తారట. మా పాప చెప్తుంది, మా పాప చెప్పలేకపోతుంది. జరిపించారుగా వాళ్ళ గాయత్రి ఉంది, వాళ్ళ బాపల కోళ్ళు ఆవిడ చెల్లె ఏదో మాట్లాడించి ఇద్దరు ఆడేవారట. అదండి. దయచేసి మా ఇద్దరు సావు, మా పాపకి నాకు సావు కారణం వాళ్ళిద్దరే. శిక్ష పడినట్టుగా చెయ్యండి, మాకు ఈ న్యాయం చెయ్యండి. మీకు సోదరి దండం పెడతాం. మా అమ్మ నాన్నలు ఊళ్ళో తప్పులేదు, మా అమ్మ నాన్నలు కూడా నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాయి అమ్మాయి వల్ల. మా అమ్మ నాన్నకి నాకు ఫస్ట్ ఒక భార్య ఉంది, ఆ అమ్మాయికి కూడా ఎన్నో ఇబ్బందులు పెడుతున్నాయి ఈ అమ్మాయి వల్లనే. అదండి. ఆ అమ్మాయి వల్ల ఎన్ని అయినాయో చూడండి. ఇప్పుడు కూడా ఏం పీకుతూ పీకని అక్కడ రికార్డింగ్లు కూడా ఉన్నాయి. ఆడుతూ తిరుగుతూ ఆడుతూ మేము పీకలేమన్నది, ఆ అబ్బాయి కూడా పీకలేను అన్నది. అదండి ఒక సాగుతో అవలే. అదండి. అదే మా పాపకి నాకు న్యాయం చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.